నియోజకవర్గాల పునర్విభజన అనేది దేశానికే, ప్రధానంగా దేశంలో ఉన్న దక్షిణాది ప్రాంతానికి ఒక పెద్ద ముప్పు కాబోతుందా? ఇప్పుడు ఇదే తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం రేజ్ చేస్తున్న అంశం. దక్షిణాదిలో ఖచ్చితంగా జనాభా ప్రాతిపదికన గనక ఈ నియోజకవర్గాల పునర్విభజన చేస్తే దక్షిణాదిలో ఉన్న రాష్ట్రాలన్నిటికీ కూడా నష్టపోయే ప్రమాదం ఉంది అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే అఖిలపక్ష సమావేశానికి సంబంధించి ఒక భేటీ జరిగింది. ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. అందులో కొన్ని తీర్మానం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో జనాభా ప్రాతిపదికన అయితే ఈ నియోజకవర్గాల పునర్విభజన జరపకూడదు అనేది, దీనికి సంబంధించి దక్షిణాదిలో మిగిలిన రాష్ట్రాలు కూడా కలిసి రావాలి అని కోరారు. అయితే ఇందులో అంటే తాజాగా Chandrababu నాయుడు గారు కూడా ఢిల్లీలో ఈ పునర్విభజన గురించి, నియోజకవర్గాల పునర్విభజన గురించి చేసిన వ్యాఖ్యల్లో ఇప్పట్లో ఇంకా అదేం లేదు కాబట్టి ఏం మాట్లాడలేం, దక్షిణాదికి అంత నష్టమే ఉండదు అనేది. కాకపోతే వాస్తవానికి జనాభా ప్రాతిపదికన జనాభా లెక్కలను కనుక నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఆంధ్రప్రదేశ్కి కేవలం 3 మాత్రమే వస్తాయి లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించిన స్థానాలు అనేది. అలాగే తమిళనాడులో చూస్తే కేవలం 2 వస్తాయి అనేది. అలాగే తెలంగాణలో కూడా 3 వచ్చే అవకాశం ఉంది అనేది. ఈ లెక్కలైతే నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నిష్పత్తి ప్రకారం నియోజకవర్గాల సంఖ్య పెంచడానికి అవసరమైన రాజ్యాంగ సవరణ చేపట్టాలి అనేది, అంటే ఇప్పుడు 1972 ప్రకారం అప్పట్లో ఏదైతే చేశారో దాని ప్రకారమే అనేది. ఈ పోరాటాన్ని ఇప్పుడు ఒకవేళ అలా చేయకపోతే కనుక ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తమిళనాడు తదితర దక్షిణాది రాష్ట్రాల నుంచి కూడా ఎంపీలను కలిగిన పార్టీల ప్రతినిధులతో కమిటీ కూడా ఏర్పాటు చేయాలని, దానికోసం సంబంధిత పార్టీలకు ఆహ్వానం పంపాలని కూడా తీర్మానం చేశారు. అఖిలపక్ష సమావేశంలో బీజేపీ, టీఎంసీ అలాగే నామ్ తమిళర్ కక్షి ప్రతినిధులు కూడా పాల్గొనలేదు. వీళ్ళందరూ దీనికి దూరం అయ్యారు ఖచ్చితంగా. ఎందుకంటే బీజేపీ ఇందులో ఎలాగా పాల్గొనదు, టీఎంసీ మరి పాల్గొనాలి, ఎందుకు పాల్గొనలేదో తెలియదు. మొత్తానికి మిగిలిన వాళ్ళను కూడా, ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, రాజకీయ పార్టీల ప్రయోజనాల దృష్ట్యా ఈ పునర్వర్గ విభజన అనేది, పునర్విభజన అనేది, నియోజకవర్గాల పునర్విభజన అనేది అవసరం. అది జనాభా ప్రాతిపదికన చేస్తే కనుక నష్టం అనేది రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి.